మనం ఈరోజు కాకర తోటకు వచ్చాం కదా.
చేప.
ఓకే స్వప్న, ఈరోజు మనం కాకర తోటకు వచ్చాం కదా, భలే ఉంది.
చెప్పు చెప్పు.
నేనైతే ఇది ఫస్ట్ టైం రావటం.
కాకపోతే ఇది సీజన్ అయిపోయింది అనుకుంటా అండి, అందుకే ఆకులన్నీ ఎండిపోయాయి. కాక ఇది సొరకాయలు కూడా తెంపేశారు అన్ని. ఇది ఒకటి రెండు చెట్లు మాత్రమే ఇలా చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. ఇది కూడా చూడటానికి చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది. కింద మనం పైనంతా సొరకాయలు కాసే తోటలా ఉంది. కింద నడవటానికి అసలు మన ఫ్యామిలీస్ ఎంత ఎంజాయ్ చేయొచ్చు అంటే చాలా బాగుందండి. ఉంటుందండి ఇట్లా ఈ ఏరియా అంతా వాటర్ పెడతా ఉంటారు. ఇలా ఉన్నాయండి కింద పాదుల్ని ఇలా చేశారు వీళ్ళు. ప్రతి పాదు దగ్గర ట్యాప్ కనెక్షన్ ఉందండి. ఈ ట్యాప్ కనెక్షన్లు అన్నీ ఒకేసారి వదలకుండా లైన్ బై లైన్ వాటర్ వదులుతారండి. దానివల్ల ఈ చెట్లు చూడండి ఇంత ఎండకు కూడా ఇంత ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఈ పాదు
ఊర్మిళక్క డాన్స్ చేయవా? సై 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 సై.
పొడిగా ఉందో మొక్క ఏమో ఇక్కడ ఉంది. ఇక్కడ ఇంతవరకే తడి ఉంటుంది, మిగతా ఇదంతా కూడాను చాలా డ్రై సాయిల్. ఈ విధంగా ఉంటే కనుక మొక్క చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉంటుంది. ఆకైనా కానీ పిందైనా సరే చూడండి, ఆకు అసలు ఎక్కడైనా సరే పచ్చదనంతో ఉంది. వాటర్ లాగా ఎండిపోవటం అట్లాంటిది ఏం లేదు. చెట్టుకు కావాల్సినంత నీరు మాత్రం ఇక్కడ తీసుకుంటుంది ఈ పైపు ద్వారా మొక్క. ఇంకా మిగిలిన సాయిల్ అంతా కూడాను పొడి పొడిగానే ఉంటుంది.
అదే కోసేది ఇప్పుడు కాపు వచ్చినాయి.
కాదమ్మా, ఫ్రెష్ కాయ ఇట్లాగే గట్టిగా ఉంటుంది.
ఇగో ఇవన్నీ కాపు వచ్చినాయి, ఇది కూడా కాపు వచ్చింది.
ఒకవేళ అది తెంపాక 3-4 రోజులు అయితే మెత్తగా అవుతుంది. ఈ ఫ్రెష్ కాబట్టి ఇలా గట్టిగా ఉంటుంది.
పండిపోయిన కాయలు తీసుకో, పండిపోయిన కాయ అయితే విత్తనాలు కొనుక్కొస్తాయి.
చాలా బాగుందండి.
కోస్తాం, ఇంకో 2-3 రోజులు కోసేయచ్చు.
ఇంత కాకర తోట చూడటం
ఒక అర కేజీ కోసుకో.
ఏ తప్పు కోయకూడదు.
ఇప్పుడే ఫస్ట్ టైం. చాలా బాగుంది. మన ఇళ్ళల్లో ఒకటి రెండు చెట్లు మాత్రమే చూస్తాము, కానీ ఇక్కడ తోటనే చూస్తుండేసరికి చాలా ఆనందంగా ఉంది,
ఒక అర కేజీ వాళ్ళు కావాలంటే వెళ్ళేటప్పుడు డబ్బులు అడిగితే ఇద్దామమ్మా ఒక అర కేజీకి.
చాలా అంటే చాలా.
కనువిందుగా ఉంది. చాలా బాగుందండి కాకరకాయ తోట. అంటే జస్ట్ లైక్ ఇది ద్రాక్ష తోటలా ఉందండి.
అది
ద్రాక్షలు కూడా ఎలా కిందికి వేలాడుతాయో కాకరకాయలు కూడా ఇలా పందిరి వేసి ఇలా చేశారండి.
కాదు, మన ఇళ్లల్లో పెంచుకుంటే ఇన్ని చూడలేము కదా.
చూడటానికి చాలా బాగుంది. ఒకటి రెండు చెట్లే చూస్తాం.
మన ఇళ్లల్లో తోటకొచ్చి చూడగానే అసలు ఎంత
అవును,
ద్రాక్ష తోటలా.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం.
ఇంత దూరం రావటానికి ఫస్ట్ మేము రావద్దు అనుకున్నాము, కానీ ఇక్కడికి వచ్చాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
కానీ కష్టపడి ఎంత దూరం ఎండలో నడిచి వచ్చాము.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది కాకరకాయ తోట.
ఇంకా మీకు సొరకాయ తోట అట్లా చూపిస్తాము, ఇంకొంచెం గ్యాప్.
ఇంకోటి ఇట్లనే సొరకాయ తోట ఉంది కానండి, మమ్మల్ని చూసి వాళ్ళు మీరు అందరు తెచ్చుతారేమో అని భయానికి వద్దన్నారండి. కానీ అయినా మేము వెళ్తాం. ఓకే.